Happy birthday నా ప్రియమైన భర్త గారు. నేను మిమ్మల్ని ఎంతో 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 ప్రేమిస్తున్నాను. మీరు లేకుంటే నేను లేను. నా భర్త గురించి నేను చెప్పుకోవాల్సిన మాటలు ఎప్పటికీ తీరవు. ఆయన నా జీవితంలోకి వచ్చిన రోజు నుంచే అసలైన సంతోషం అంటే ఏంటో తెలుసుకున్నాను. ఆయన నా భర్తే కాదు, నా మిత్రుడు, నా మార్గదర్శి, నా ప్రేరణ, ఇంకా చెప్పాలంటే అన్నీ ఆయనే. ఆయన ఎల్లప్పుడూ నన్ను ప్రేమతో అర్థం చేసుకుంటూ నన్ను కాపాడుతూ ఉంటాడు. జీవితంలో ఎలాంటి పరిస్థితి వచ్చినా నన్ను ఎలా ప్రోత్సహించాలో, ఎలా ముందుకి నడిపించాలో తెలియచేసే వ్యక్తి. పెళ్ళైన తర్వాత కూడా నన్ను చదువుకోమని ప్రోత్సహించి ఇప్పటికీ కూడా చదివిపిస్తూ ప్రతి చిన్న గమ్యాన్ని కూడా చేరుకునేలా చేసే వ్యక్తి. నా జీవితంలో వచ్చిన ప్రతి సంతోషానికి, ప్రతి చిరునవ్వుకి కారణం ఆయనే. ఆయన వల్లనే నేను నాకున్న బలాన్ని, నమ్మకాన్ని గుర్తించగలను. పెళ్ళయ్యి 16 ఏండ్లయినా కూడా మా వారు నన్ను భార్య కంటే కన్న బిడ్డలా చూసుకున్న రోజులే ఎక్కువగా ఉన్నాయి. ఏ భర్త అయినా తల్లిని ఎంత ఇష్టపడతాడో భార్యని కూడా అంతే ఇష్టపడతారని అందరూ అంటుంటారు కదా, అది నిజమే అని నాకు మా వారిని చూసిన తర్వాతే తెలిసింది. మా అత్తగారిని ఎంత ఇష్టపడతారో అంతే ఇష్టం నా మీద కూడా చూపిస్తారు. నిజం చెప్పాలంటే తల్లిగా కాదు, నన్ను బిడ్డలా, కంటికి రెప్పలా ఇప్పటివరకు కాపాడుతూనే ఉన్నారు. నా భర్తతో ఈ 16 ఏండ్లు గడిపినట్టు అస్సలు లేదు నాకు. తలుచుకుంటే మొన్ననే మాకు పెళ్ళైనట్టులాగే అనిపిస్తుంది. అంత మంచి లైఫ్ మా హస్బెండ్ నాకు ఇచ్చినందుకు నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. I love you శ్రీవారు, I love you so much. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా నా హృదయం నిండా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, జీవితమంతా ఆయననే నా అన్ని అన్న భావనతో నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. నా జీవితంలోకి భర్తగా మీరు వచ్చినందుకే నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను, చాలా అదృష్టవంతురాలని. భర్తగా మీరు నా మీదే చూపించిన ప్రేమని ఎప్పుడూ నేను వెలకట్టలేను. ఒక్కటైతే చెప్పగలను, I love you so much అండి.